మీరు కార్ వాష్, బైక్ వాష్కి 600, 700 పెడుతుంటారు, ఫోమ్ వాష్ అది ఇది అంటారు. అండ్ అక్కడికి వెళ్ళాలి, కరెంటు అవి ఇవి చాలా ఉంటాయి కదా. జస్ట్ మీ దగ్గర ఒక బకెట్ అండ్ వాటర్, ఈ పైప్ని ఇలా వేసేసి అండ్ ఈ గన్ తీసుకొని ఎగ్జాక్ట్గా ఇలా కానీ స్ప్రే చేసామంటే చూస్తున్నారు కదా ప్రెషర్ ఎంత బాగుందో. ఇప్పుడు దీని ప్రైస్ చెప్తాను మీకు అండ్ ఆఫర్ ఏమైనా ఉందో కూడా అడుగుదాం. మేడం, దీని ప్రైస్ చెప్పండి అండ్ దీనివల్ల యూజెస్ చెప్పండి.
ఈ ప్రోడక్ట్ ప్రైస్ వచ్చేసి 1200 రూపీస్. దీని యూస్ వచ్చేసి మీరు కార్, బైక్ ఎక్కడైనా ఈజీగా క్లీన్ చేసుకోవచ్చు. గర్ల్స్ వచ్చేసి వాష్రూమ్, కిచెన్, బాల్కనీ ఎక్కడైనా సరే మీరు ఈజీగా క్లీన్ చేసుకోవచ్చు.
ఓకే, 1200 అన్నారు కదా మేడంని, మీరు ఆడినట్టే బేరం నేను అడుగుతాను మేడం, ఇంకేమైనా తగ్గించగలరా?
సార్, మన వాళ్ళ కోసం 999 రూపీస్ వరకు మాత్రమే ఇవ్వగలుగుతా, ఈ డిసెంబర్ ఎండింగ్ వరకు మాత్రం.
ఓకే, డిసెంబర్ ఎండింగ్ వరకు. క్రిస్మస్ అవి ఇవి వచ్చేస్తున్నాయి కదా, ఇంట్లో ఉన్న వస్తువులు అన్నిటి మీద ఇది ప్రయోగించవచ్చు. చూస్తున్నారు కదా, మీ ఫ్లోర్లో మట్టుంటే అది కూడా క్లీన్ చేసేస్తుంది. సో ఈ వీడియోని వీలైనంత మందికి షేర్ చేయండి. చాలా నీట్గా ఉండాలనుకుంటారు కదా, వాళ్ళ ఇంట్లో ఇది కంపల్సరీ ఉండాలి.